అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. OYO మాయాజాలం కొనసాగుతుంది. డిసెంబర్ త్రైమాసికంలో కంపెనీ నూట అరవై ఆరు కోట్ల లాభాన్ని ఆర్జించిందట. గత సంవత్సరం అయితే కంపెనీ లాభం ఇరవై ఐదు కోట్లు, ఇందులో ఆరు రెట్లు పెరుగుదల అయితే ఇప్పుడు పెరిగిపోయింది. అండ్ ఆ కంపెనీ ఆదాయం అనేది ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఐదు కోట్లు. అయితే ఇది గత సంవత్సరం ఒక వెయ్యి రెండు వందల తొంభై ఆరు కోట్ల కంటే ఒక ముప్పై ఒక్క శాతం అనేది పెరిగిపోయింది. అండ్ గత సంవత్సరం ఇది మంచి పనితీరును కూడా కనపరిచింది. ఇది ఓయో ఎబిటా అనేది రెండు వందల తొంభై నాలుగు కోట్లు. ఇది గత సంవత్సరానికి సంబంధించి రెండు వందల ఐదు కోట్ల కంటే ఇరవై రెండు శాతం పెరిగిపోయింది. ఇక స్థూల బుకింగ్ విలువ చూసుకుంటే కనుక మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లకు చేరుకుంది. ఇక గత సంవత్సరం అంటే రెండింటికి పోల్చుకుంటే కనుక రెండు వేల ఐదు వందల పది కోట్ల కంటే ఇప్పుడు ప్రస్తుతం ముప్పై మూడు శాతం అనేది పెరిగిపోయింది. అండ్ గణాంకాల ప్రకారం జీ సిక్స్ హాస్పిటాలిటీ ఆర్థిక డేటాను మినహాయించారు కాబట్టి ఆ కంపెనీ డిసెంబర్ మూడో వారంలో దానిని కొనుగోలు చేసింది కాబట్టి అయితే ఎఫ్వై ట్వంటీ ఫైవ్ మొదటి తొమ్మిది నెలల్లో ఓయో అనేది నాలుగు వందల యాభై ఏడు కోట్ల లాభాన్ని ఆర్జించింది. కాగా గత ఏడాది చూసుకుంటే నూట పదకొండు కోట్ల నష్టం అనేది వాటిల్లింది. ఆ తర్వాత ఓయో లాభాలు ఆర్జించే సామర్థ్యాన్ని ప్రదర్శించింది. ఇప్పుడు ఆదాయాన్ని పెంచడంపై దృష్టి సారించింది కాబట్టి దాని ఫలితాలు అనేవి వెలువడ్డాయి. అవేంటంటే డిసెంబర్ త్రైమాసికంలో కంపెనీ అనేది నూట అరవై ఆరు కోట్ల లాభాన్ని ఆర్జించింది. భారతదేశం, అమెరికా వంటి పెద్ద మార్కెట్లలోనే మెరుగైన పనితీరు కారణంగా కంపెనీలో ఈ వృద్ధి అనేది జరిగిందని చెప్తున్నారు. అండ్ దీంతో పాటుగా ఆగ్నేయ ఆసియా కావచ్చు లేదా మధ్యప్రాచ్య దేశాల అభివృద్ధి చెందుతున్న మార్కెట్లో కూడా ఇది కూడా సహాయపడుతుందని చెప్పుకోవాలి. అండ్ భారతదేశంలో తన సేవలను ప్రీమియంగా మార్చడమే కాకుండా company U S hotel company G six hospitality, Paris కి చెందిన అండ్ ఇంటి అద్దె సంస్థ మైగెస్ట్ ను కూడా కొనుగోలు చేసింది. అండ్ గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీ మూడీస్ కి సంబంధించి ఓయో రేటింగ్ ను బి త్రీ నుంచి బి టూ కి పెంచేసింది. అంచనాను స్థిరంగా పెంచింది కాబట్టి కింద నుంచి కాస్త పెరిగిపోయిందని చెప్పుకోవాలి. And F Y twenty five to twenty six లో ఓయో ఎబిటేటాకి సంబంధించి రెండు వందల మిలియన్లకు చేరుకోవచ్చని మూడీస్ అయితే అంచనా వేస్తుంది. ఇది ఒక గణాంకాలు అనమాట. అండ్ కాగా గత ఏడాది నూట పదకొండు కోట్ల నష్టం అయితే వచ్చింది. అండ్ ఆ తర్వాత ఓయో లాభాలు ఆర్జించే సామర్థ్యాన్ని కూడా పెంచుకునింది. అండ్ వాళ్ళ ఫెసిలిటీస్ కూడా పెంచేసింది. కానీ ఆదాయ పెరుగుదలపై ఒక ప్రశ్న అయితే ఉంది. ఇప్పుడు ఆదాయాన్ని పెంచడంపై దృష్టి సారించింది కాబట్టి ఇక తర్వాత ఎలాంటి లాభాలను ఆర్జించడానికి ఎలాంటి వసతులు అనేవి తీసుకొస్తుంది ఏంటి అనేది చూడాలి. ఇంతకీ ఓయో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.